రైతులకు అధిక లాభాలు ఇస్తూ అంతర పంటగా కూడా సాగు చేసుకునే వాటిలో తమలపాకు ఒకటి. ఔషధ గుణాలు అధికంగా ఉన్న తమలపాకు సాగుని కొంచెం జాగ్రత్తగా చేస్తే లాభాలు అధికంగా ఉంటాయి. గుంటూరు జిల్లా రైతులు తమలపాకు సాగులో మంచి గుర్తింపు, రాణింపు తెచ్చుకోవటం అనే విషయం గొప్ప విషయం. మరింతగా మనం తమలపాకు సాగు గురించి తెలుసుకుందాం.
తమలపాకు సాగు రైతులకు అధిక లాభాలు ఇస్తుంది అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. తాంబూలం దగ్గర్నుంచి ఉదరకోశ వ్యాధుల నివారణకు తమలపాకు అద్భుతంగా పనిచేస్తుంది. తమలపాకు సాగు దాదాపు మన రాష్ట్రంలో అన్ని ప్రాంతాల్లో పండిస్తూ ఉన్నారు. ముఖ్యంగా గుంటూరు జిల్లా తుళ్లూరు గ్రామ రైతులు తమలపాకు సాగులో మంచిగా రాణిస్తూ ఉన్నారు. తుళ్లూరు గ్రామ రైతు గంగాధర్ తమలపాకు సాగుని చేస్తూ లాభాలు పొందుతున్నారు. అలాగే వేరే రాష్ట్రాలకు ఎగుమతి చేస్తూ కూడా లాభాలు పొందుతున్నారు. తెలంగాణకి కూడా ఎగుమతి చేస్తూ ఉన్నారు. రైతులకు తమలపాకు సాగు అధిక లాభాలు అందిస్తూ ఉన్నది అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు.
నా పేరు గంగాధర్ అండి. గుంటూరు జిల్లా కొల్లూరు మండలం తిప్పలకట్ట అనే గ్రామం. ఇక్కడ తమలపాకుల సాగు అండి ఇరవై సంవత్సరాల నుంచి నుంచి చేస్తున్నామండి. ఒక కౌలు వచ్చి ఎకరం వచ్చేసి యాభై వేల నుంచి అరవై వేలు కౌలు ఉండుద్దండి. మళ్ళీ దాని తర్వాత లేబర్ ఛార్జీలు కానీ అవి కానీ అవి కానీ చాలా ఖర్చులు ఎక్కువ ఉంటాయండి. ఎదురు బొంగులు కొనాలన్నా, ఈ కొబ్బరి తాడు అవి కొని బర్రెలు అవి లాగాలన్నా ఈ తమలపాకుకి ఎక్కువ ఖర్చు ఎక్కువ అవుద్దండి. దానికి తగ్గట్టుగానే రేట్లు అవి ఉంటే ఆదాయం కూడా బాగానే వచ్చుద్దండి. జనవరిలో కొద్దిగా దిగుబడి తక్కువ వచ్చినా కానండి, మార్చి నుంచి దిగుబడి బాగా వచ్చుద్దండి. దగ్గర దగ్గర ఎకరానికి వచ్చేసి వెయ్యి నుంచి పన్నెండు వందల గంపలు దిగుద్ది. ఈ మార్కెట్కి మహారాష్ట్ర అటు వేస్తామండి, హైదరాబాద్ కూడా కొన్ని వేస్తూ ఉంటాం. లోకల్లో పెళ్ళిళ్ళు అయ్యి ఉంటే ఈ గుంటూరు, విజయవాడ, ఈ చుట్టుపక్కల తిరుపతి ఇటు కూడా కొందరు వేస్తూ ఉంటారండి. దగ్గర దగ్గర పన్నెండు వందల గంపల్లో వెయ్యి నుంచి పన్నెండు వందల గంపలు అంటే ఈ సంవత్సరం దగ్గర దగ్గర వెయ్యి నుంచి పన్నెండు వందల రూపాయలు రేట్లు అమ్మినాయండి. ఏటి ఒక్కొక్క గంప వచ్చేసి మంచి ఆశాజనకంగా ఉంది. వెయ్యి గంపలు అమ్మినా కానీ దగ్గర దగ్గర పన్నెండు వందలు అంటే దాంట్లో ఖర్చులన్నీ బాను ఒక ఎనిమిది వందల రూపాయలు మిగిలిద్దండి. దగ్గర దగ్గర ఎనిమిది లక్షల దాకా వచ్చిందండి. ఆ ఎనిమిది లక్షల్లో వెయ్యి గంపలు తెగితేనండి లెక్క ఇది. అన్ని అన్ని గంపలు ప ఎనిమిది వందల రూపాయలు అవుతాయి. ఫస్ట్లో అంత రేటు ఉండదండి. ఫస్ట్లో వచ్చేసి గంపకు వచ్చేసి ఐదు వందలు నాలుగు వందలు కూడా వస్తాయండి. ఇప్పుడు ఈ సంవత్సరం కొద్దిగా పర్లేదండి, రేటు బాగుంది. దానికి తగ్గట్టుగా ఈ వర్ అధిక వర్షాలతో దిగుబడులు తగ్గిపోయి రేటు బాగోటం మూలాన కొద్దిగా ఖర్చులు ఎక్కువైనా కానీ ఈ సంవత్సరం ఆశాజనకంగా ఉందండి. ఇదే దిగుబడి తగ్గకుండా ఉంటే బాగా ఎకరానికి వచ్చేసి రెండు నుంచి మూడు లక్షల రూపాయలు కూడా మిగిలే అవకాశం ఉంటుంది. ఈ వర్షాలు ఎక్కువ మూలాన దిగుబడులు సరిగ్గా లేక ఈ ఏడు పంటకు తెగుళ్ళు అవి వచ్చినాయండి. ఈ తమలపాకు సాగు అనేదండి ఇప్పుడు మనం వేసవకాలం మే నెలలో దుక్కులయ్యి దున్నే చేసుకుని కదిరి, అనంతపురం అక్కడి నుంచి అవిసెత్తనాలు తెచ్చుకునండి. కౌలు తీసుకున్న చేలు దుక్కులయ్యి బాగా దున్ని పెంటపోగయి పోసుకుని జూన్ పదిహేను నుంచి ఇరవై లోపు అవిసెత్తనాలు పోసుకుని అంటే మూడు నెలలు పెంచి మళ్ళీ తీగ తమలపాకు తీగ తెచ్చి దాంట్లో పాతుకోవాలండి. పాతుకునే పోయే ముందు ఈ దీంట్లో అండి అటు ఇటు బోదులు చేసి ఒక పక్క బోదుకి తమలపాకు తీగ చక్కగా పూడ్చి బతికించుకోవాలండి. ఈ సాగు చేసే విధానంలో ఏ లోటుపాట్లు ఉన్నా కానీ ఇబ్బంది పడతామండి. జాగ్రత్తగా సాగు చేసుకోవాలండి. అధికమైన కూలీలు ఎక్కువ అవుతాయి. మూడు నెలల తర్వాత తీగ నాటుకున్నాక తర్వాత మనం మూడు నెలల తర్వాత కట్టుడది కట్టుకుని మళ్ళీ ఆకులు తెంపుకుంటాం. అట్లా ప్రాసెస్ మీద నడుస్తూ ఉండుద్దండి. తర్వాత ఎదురు కర్రలు నరుక్కుని కొనుక్కుని పాతుకుని మళ్ళీ కొబ్బరి తాడు కొనుక్కుని ఎకరానికి వచ్చి దగ్గర దగ్గర బర్రలాగుతామండి కొబ్బరి తాడుతో. ఇరవై ఐదు వేల నుంచి ముప్పై వేల రూపాయలు ఖర్చు అవుద్దండి. అట్లా కటింగ్ ఫస్ట్ కటింగ్కి వచ్చేతలకి ఎకరానికి వచ్చేతలకి రెండున్నర నుంచి మూడు లక్షల రూపాయలు ఖర్చు అవుద్దండి తమలపాకుకి. ఇక అక్కడి నుంచి అవిశాఖ తీసుకోవటం, తీగలు కట్టించుకోవటం, మగాళ్ళు నుచ్చిన మీద కట్టుడు కట్టించుకోవటం. ఈ తమలపాకు తోటలో పనిముట్లు అండి ఒక్కొక్క నుచ్చిన వచ్చేసి వెయ్యి నుంచి పదిహేను వందల రూపాయలు రేట్ అవుద్దండి. అయ్యి ఒక ఎకరానికి వచ్చి రెండు మూడు నుచ్చులు చేయించుకోవాలండి. లేబర్ ఛార్జీలు కానీ ఇక్కడ ఊళ్ళో వాళ్ళు ఈ తిప్పలకట్ట గ్రామంలో వాళ్ళు అందరూ పని చేయలేరండి. మగాళ్ళు కానీ అవిశాఖ తీసేవాళ్ళు కానీ ఆకులు కటింగ్ చేసేవాళ్ళు కానీ ఇతర జిల్లాల నుంచి తెప్పించుకోవాలండి. తుని, కడప, ఈ మహారాష్ట్ర నుంచి కొందరు, ఈ మంత్రాలయం దగ్గర నుంచి కొందరు ఇట్ట వచ్చి పని చేసుకుని వెళ్తూ ఉంటారండి. ఇది వచ్చేసండి ఫస్ట్ మనం హౌసులు పోసుకుని మూడు నెలల తర్వాత తీగ నాటుకున్నాక డిసెంబరు జనవరి నుంచి కట్టింగ్కి వచ్చుద్దండి. అక్కడి నుంచి మే నెల దాకా కట్టింగ్ ఫుల్గా దిగుద్దండి. మే నెల నుంచి మళ్ళీ పైరు కిందకు దించేసి పెట్టేసినాక మళ్ళీ ఈ తీగ కోసుకుని మళ్ళీ కటింగ్ మళ్ళీ జనవరి దాకా బాగా దిగుద్దండి. తర్వాత ఈ ఇక్కడ ఉన్న పరిస్థితులను బట్టి, వాతావరణ పరిస్థితులను బట్టి ఉంటే ఫిబ్రవరి మార్చి దాకా దిగుద్దండి. లేదంటే మధ్యలోనే డ్యామేజ్ వచ్చేసిద్దండి పైరు. హౌసులండి ఒక ఎకరానికి వచ్చి పది మానికలు పోస్తామండి. ఈ నాలుగైదు సంవత్సరాల నుంచి ఒక్కొక్క మానిక వచ్చేసి అంటే మానికంటే రెండు కేజీలండి. ఒక్కొక్క కేజీ వచ్చేసి ఎనిమిది వందల నుంచి వెయ్యి రూపాయల రేట్ల మీద కొనుక్కుని ఇరవై కేజీలు అంటే దగ్గర దగ్గర ఎకరానికి ఒక హౌసులు పోయటానికి ఇరవై వేలు దగ్గర దగ్గర ఖర్చులు అవుతున్నాయండి. అక్కడి నుంచి మొదలుపెట్టి ఒక మూడు నెలలు పెంచుకుని మూడు నెలల తర్వాత ఆగస్టు ఆగస్టు పదిహేను నుంచి ఇరవై లోపు తీగ తమలపాకు తీగ చివరి కోసుకొచ్చి పెట్టుకుని ఆ తళ్ళు అవి జాగ్రత్తగా పెట్టుకుని ఆ ఖర్చు అంటే దగ్గర దగ్గర ఎకరానికి వచ్చేసి ఒక యాభై వేలు అవుద్దండి. మొత్తం తీగ నాటే తలకి దీనికి ఖర్చు వచ్చేసేసండి లక్షన్నర రూపాయలు అవుద్దండి. కౌలు, దుక్కులు, కలుపులు, మందులు, మరి తీగ నాటుకోవటం ఏ అన్నా కానీ. అక్కడి నుంచి మళ్ళీ కటింగ్ దా కటింగ్ వచ్చేతలకి ఇంకొక లక్ష రూపాయలు అవుద్దండి. కటింగ్ జనవరి జనవరి ఫస్ట్ వీక్ నుంచి డిసెంబర్ లాస్ట్ వీక్ నుంచి ఫస్ట్ వీక్లో ఎప్పుడైనా పెట్టుకుంటామండి. అప్పటి నుంచి మే నెల పదిహేనో తారీఖు దాకా దగ్గర దగ్గర మే నెల సెకండ్ వీక్ దాకా కటింగ్లు వస్తూ ఉన్నాయండి. నాలుగైదు కటింగ్లు వస్తూ ఉంటాయి. మళ్ళీ దీని నుంచి వచ్చేదాకా మళ్ళీ నెక్స్ట్ ఇయర్ మొక్క తోటగా కటింగ్ చేసుకుని చివరి మీద తలకాయ కటింగ్ చేసుకుని వేసుకుంటాం.